Hello all, welcome back to my YouTube channel Mom and Riyansh vlogs. ముందుగా మీరు నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే వింటర్ సీజన్ వచ్చేసింది కదా, సో నేను నా బేబీ కోసం యూజ్ చేసే క్లాత్స్ అన్నీ మీకు ఈరోజు చూపించాలనుకుంటున్నాను. సో ఇక్కడ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను స్వెటరు. చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అంటే కొన్ని స్వెటర్స్ బా పిల్లలకి ఇరిటేట్ ఇరిటేటింగ్గా ఉంటాయి కదా, సో ఇదైతే అలా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. బ్రాండ్ వచ్చేసి Little Angels. So cost around seven hundred something పడింది. ఆల్రెడీ నేను యూస్ చేశాను, యూస్ చేశాకనే చెప్తున్నాను, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా మెత్తగా ఉంది. బేబీకి అయితే ఎలాంటి ఇరిటేషన్ ఉండదు. సో మీరు కావాలంటే అమెజాన్లో లిటిల్ ఏంజల్స్ బ్రాండ్ నుంచి సెర్చ్ చేయండి, తీసుకోండి, చూడండి, చాలా బాగుంది. ఇది నాకు తెలిసినంత వరకు సిక్స్ మంత్స్ దాకా అయితే యూజ్ చేయొచ్చు. అంటే కొంచెం పెద్దగానే ఉంది సైజ్ కూడా. సో దీనికి తలకి క్యాప్ వస్తుంది అండ్ హ్యాండ్స్కి వేసేకి గ్లౌస్ వస్తాయి అన్నమాట. సో అవి అవి రెండు నేను ఇప్పుడు మా బాబుకి వేశాను, సో అందుకే మీకు చూపించట్లేదు. సో ఇది స్వెటర్ అయితే ఇది తీసుకున్నాను. ఇంకొకటి ఆఫ్లైన్లో తీసుకున్నాను. సో అది ఇప్పుడు మా బాబుకి వేసాను, అందుకే చూపించట్లేదు. నెక్స్ట్ వచ్చేసి తలకు వేస్తాం కదా, అంటే చల్లగాలి పోకోకుండా మనము చెవులకి వేస్తాం కదా, సో దానికోసమని నేను ఇవి తీసుకున్నాను. ఇవి కూడా అమెజాన్లోనే తీసేసుకున్నాను క్యాప్స్, చాలా బాగున్నాయండి. ఇది నేను ఆల్మోస్ట్ బా మా బాబు పుట్టినప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. బయట ఆఫ్లైన్లో కూడా తీసుకున్నాను. అంటే ఇలాంటివి రావు కదా, ఓన్లీ క్యాప్ ఒకటే వస్తుంది కదా, అదైతే అస్సలు యూజ్లెస్ అండి. అది మీరు తీసుకోకండి అలాంటివి. ఎందుకంటే ఇక్కడ చెవులకి వాళ్ళకి కవర్ అవ్వదు అనమాట. సో జస్ట్ ఇక్కడ ఇలా వస్తుంది, అది వేస్ట్ ఆఫ్ మనీయే. మనకి మెయిన్ ఏంటంటే చెవులకి చ చల్లగాలి పోకోకుండా కదా మనం ఇలాంటి క్యాప్స్ వేస్తాము. సో అది ఇక్కడ వరకే కవర్ అవుతుంది, చెవులు కవర్ అవ్వవు. సో అదైతే వేస్ట్. తర్వాత నేను సెర్చ్ చేసి ఇది అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ ప పడినది నాకు. దీంతో పాటు చేతికి గ్లౌస్ వస్తుంది అండ్ కాళ్ళకు కూడా వస్తాయి అన్నమాట. సో ఇలాంటివి త్రీ పేర్స్ వచ్చాయి. సో అవి ఏంటివేంటంటే గ్రీన్ కలర్ వచ్చింది, బ్లూ అండ్ పింక్ వచ్చేసింది. సో ఇంకా దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, మీకు కావాలంటే వేరే కలర్స్ అయినా తీసుకోవచ్చు. నాకు ఇవి నచ్చినాయి కాబట్టి తీసుకున్నాను. సో త్రీ అయితే చాలా బాగున్నాయి. మెటీరియల్ క్వాలిటీ అయితే చెప్పాల్సిన అవసరమే లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. అసలు ఇరిటేట్ మా బాబు అయితే అస్సలు ఇరిటేట్ అవ్వడు ఇవి వేసినా కూడా. అలా అని సైజ్ చిన్నగా ఉందా అంటే లే లేదు, ఇది ఎలాస్టిక్ కాబట్టి స్ట్రెచబుల్ అనమాట. సో మన బ పిల్లలకి తల సైజ్ తగ్గట్టు సరిపోతుంది ఇది. బాగా సరి ఇది కూడా ఒక వన్ ఇయర్ వరకు అయితే వేయొచ్చండి, సరిపోతుంది. బాగా ఉంది క్లాత్ కూడా. చాలా టూ మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చాలాసార్లు వాష్ చేశాను, తర్వాతనే మీకు చెప్తున్నాను. అమెజాన్లో ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ అలా పడింది, ఫోర్ నైంటీ నైన్ అనుకుంటా. వర్త్ అండి నిజంగా. బయట నేను ఆఫ్లైన్ స్టోర్లో కూడా తీసుకున్నాను, అస్సలు నచ్చలేదు నాకు క్వాలిటీ అయితే. ఇవి మాత్రం చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి. ఇది చెవులకు కూడా మంచిగా కవర్ అవుతుందన్నమాట. ఇది ఇలా కింద తాడులు ఉన్నాయి కదా, ఇవి కట్టేస్తే మాత్రం ఎక్కడికి జరగదు, క్యాప్ కూడా అలానే ఉంటుంది. సో క్వాలిటీ మాత్రం మీరు అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు, బాగుంది, తీసుకోవచ్చు. నేను చాలాసార్లు వాష్ చేశాకనే మీకు చెప్తున్నాను, ఎందుకంటే బేబీ ప్రోడక్ట్స్ కదా, సో మనం రిస్క్ చేయలేము. వాళ్ళకి చిన్న ఇబ్బంది కలిగినా కూడా మనం మరీ వేయలేము కదా. సో నేను ముందునే చెప్తున్నాను, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలాంటివి చెవులు కూడా కవర్ అయ్యేటివి తీసుకుంటే మాత్రం మనకి యూజ్ యూజ్ అవుతుందన్నమాట. చలికాలం కూడా వింటర్ కాబట్టి వాళ్ళు పిల్లలు బాగా వెచ్చగా ఉంటే పడుకుంటారు కాబట్టి ఇలాంటివి అయితే బెస్ట్ అని నా ఒపీనియన్. సో ఇవి కాళ్ళవి కూడా చాలా బాగు. ఇవి యాక్చువల్గా ఏంటంటే షూలో కూడా వేయొచ్చండి, అలా మోడల్ అలా వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా చూడండి. షూ షూలో కూడా వేయొచ్చు అనమాట. డైరెక్ట్గా షూ వేసేకి ఇష్టం లేదు అన్నప్పుడు ఈ గ్లౌజ్ వేసి షూ వేయొచ్చు. నార్మల్గా వింటర్కి వెచ్చగా ఉండడానికైనా యూజ్ చేసుకోవచ్చు. సో రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది డిజైన్ కూడా బాగుంది. తర్వాత హ్యాండ్ గ్లౌజెస్, హ్యాండ్ గ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ. అంటే కొంతమంది పిల్లలు నోట్లో పెట్టుకుంటారు కదా చేతులు, సో అలాంటి పిల్లలకి ఈ గ్లౌజెస్ వేస్తే మా బెస్ట్. మరి ముఖంకి కూడా న్యూ బార్న్స్ కాబట్టి గోర్లు ఉంటాయి, సో ముఖంకి గీసేసుకుంటారు. సో ఇలాంటివి వేస్తే మంచిగా ఉంటుంది. And one more thing, winter seasonలో ఇవి బాగా యూజ్ అవుతాయి పిల్లలకి, హ్యాండ్స్కి వెచ్చగా పడుకుంటారు. మా బాబు అయితే ఇవి వేస్తే అసలు నిద్ర మనం లేపేదాకా లేయట్లేదు, అంచి అంత మంచిగా నిద్రపోతున్నాడు. మం వెచ్చదనం ఇస్తుంది మంచిగా ఇవైతే. సో ఇంకా ఇవి అయిపోయాక నేను బ్లాంకెట్స్ అండి. బ్లాంకెట్స్ వచ్చి ఏజియో తీసుకున్నాను. సో ఇది అరౌండ్ ఫోర్ హండ్రెడ్ సంథింగ్ పడింది. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, అసలు ఇలా ముట్టుకుంటుంటే మీకే తెలిసిపోతుంది కదా. వెయిట్లెస్, బరువు కూడా లేదు అసలు. డిజైన్, ప్యాటర్న్ అంతా చాలా బాగుంది అసలు, చాలా సాఫ్ట్గా ఉంది చూడండి మీరే. న్యూ బార్న్స్కి అయితే నేను ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను. ఎంత బాగుందో అసలు క్వాలిటీ మాత్రం నేను అసలు చెప్పలేనండి, అంత బాగుంది క్వాలిటీ. మా బాబుకు మంచిగా యూజ్ అవుతున్నాయి ఇవైతే. ఇది కూడా నేను ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసిన తర్వాత వాష్ చేశాకే మీకు నేను రివ్యూ ఇస్తున్నాను అనమాట. చాలా బాగుంది, ఫ్లోరిడా బ్రాండ్ నుంచి అండి. ఏజియోలో మంచిగా ఏదైనా సేల్ వచ్చినప్పుడు తీసుకోండి, లేదంటే ఇప్పుడు ఇది కూడా పెద్దగా కాస్ట్ ఏం లేదు, అరౌండ్ ఫోర్ హండ్రెడ్ అలా పడింది నాకైతే. చూడండి ప్యాటర్న్ చూడండి, డిజైన్ ఎంత బాగుందో.
చూడండి ఎంత బాగుంది కదా, ఎంత సాఫ్ట్ మెటీరియల్, అసలు ఇరిటేటింగ్గానే లేదు మా బాబుకైతే, మంచిగా నిద్రపోతున్నాడు అనమాట. ఇలాంటి బ్లాంకెట్స్ అయితే ఒక టూ త్రీ ఉంటే వింటర్ సీజన్ మొత్తం సరిపోతుందండి. ఎందుకంటే ఒకసారి వాష్ చేశాక ఇంకొకటి ఉండాలి కాబట్టి, సో ఒక టూ త్రీ ఉంటే సరిపోతుంది. ఎంత బా మంచిగా ఉందో. దీంతోపాటు నేను ఇంకొకటి తీసుకున్నాను. సో ఇది ఇది కొంచెం వెయిట్గానే ఉంది. ఇది మీమీ బ్రాండ్ నుంచి అనుకుంటా, చూసి చెప్తాను. బేబీమో బేబీమో బ్రాండ్ నుంచి. ఇది కొంచెం వెయిట్ అయితే ఎక్కువగానే ఉంది. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ పడిందండి, around seven hundred eight hundred అలా పడింది. కానీ ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. బేబీకి అయితే మంచిగా వెచ్చగా ఉంటుంది ఇది కప్పితే. ఇది కూడా pattern everything was good, but ఏంటంటే ఇది కొంచెం వెయిట్ ఉంది. బాగుంటుందండి అయినా కూడా మన బేబీస్కి అయితే చాలా మంచి మంచిగా వెచ్చగా నిద్రపోవాలంటే మాత్రం ఇలాంటి బ్లాంకెట్స్ వింటర్ సీజన్లో కంపల్సరీ. నేనైతే ఇవి రికమెండ్ చేస్తాను. ఇవి అజియోలో తీసుకున్నాను. సో అరౌండ్ కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ అలా పడిందనమాట. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తానండి. ఇవి అంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఎంత వెచ్చగా ఉంటాయో మా బేబీకి అయితే. మంచిగా నిద్రపోతున్నాడు మా బాబు అయితే ఈ బ్లాంకెట్స్ వేసిన తర్వాత. సో తర్వాత ఇంకా మనం వింటర్ సీజన్ కదా, ఎక్కువ బట్టలు వాష్ చేసినా కూడా ఆరవు. సో నేను దానికోసం అనేసి ఇవి యూజ్ చేస్తున్నాను, క్లాత్ డైపర్స్. ఇవి ఏ సీజన్లో అయినా యూజ్ చేయొచ్చు. బట్ పిల్లలు ఏంటంటే కొంచెం వాళ్ళకి తడి తగులుతూనే నిద్రపోరు కదా. సో ఇవి యూజ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు యూరిన్ పాస్ చేసినా కూడా వాళ్ళకి వెచ్చగానే ఉంటుంది, అంత చల్లగా అనిపించదు. సో ఇక్కడ యూరిన్ పోయగానే, యాక్చువల్గా ఇక్కడ యూరిన్ చేస్తారు కదా, ఇక్కడ యూరిన్ చేయగానే ఒక two five to ten minutes తర్వాత ఈ ఇక్కడ చేసిన యూరిన్ కాస్త ఈ వెనక్కి వచ్చేస్తుంది. సో that వాళ్ళకు చల్లగా అనిపించదు, వాళ్ళ స్లీప్ డిస్టర్బ్ అవ్వదు. సో అందుకనేసి నేను ఇవి తీసుకున్నాను. ఇవి వచ్చి కిడ్స్ నీడ్స్ బ్రాండ్ నుంచి తీసుకున్నాను. నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చాయి. Pack of three four ninety nine పడ్డాయి. వర్త్ అండి, చాలా మంచిగా యూజ్ అవుతున్నాయి మాకైతే. మా బా మా బాబు అయితే అసలు నిద్ర లేవట్లేదు ఇవన్నీ యూజ్ చేయడం వల్ల. వింటర్ కదా, కొంచెం కేర్ తీసుకోవాలి, ఎందుకంటే మరి కోల్డ్ వచ్చేస్తే పాపం నిద్రపోరు కదా, వాళ్ళకి హెడేక్ అవి అంతా ఎక్కువ ఉంటాయి. సో నేనైతే ఇవి ఇవి కూడా నీకు మీకు రికమెండ్ చేస్తున్నాను. న్యూ బార్న్స్ కూడా యూజ్ అవుతాయి ఇవైతే. చూడండి మంచి క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది, సాఫ్ట్గా ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ ఇది మా బాబు పుట్టినప్పటి నుంచి ఇవి యూజ్ చేస్తున్నాను, డైలీ వాష్ చేస్తున్నాను. ఇప్పటికే ఒక సిక్స్టీ సెవెంటీ టైమ్స్ వాష్ చేసింటాను. తర్వాత కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, కలర్ ఫేడ్ అవ్వడం కానీ క్లా క్వాలిటీ తగ్గడం కానీ అలాంటిది ఏమీ లేదు. సో నేను క్లాత్ డైపర్స్ ఇంకో బ్రాండ్ నుంచి తీసుకున్నాను, సూపర్ బాటమ్స్ అని.
సో ఇవి సూపర్ బాటమ్స్. ఇవి కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. ఇవి రెండు సేమే ఉన్నాయి. క్లాత్ క్లాత్ వైజ్ అంతా సేమే ఉన్నాయి. కానీ ఏంటంటే ఈ బ్యాక్ వచ్చిన క్లాత్ వచ్చేసి ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది, ఇది కొంచెం రఫ్గానే ఉంది. అంటే ప్యూర్ కాటన్ క్లాత్ ఇది సూపర్ బాటమ్స్ది. ఇది అంత కాటన్ కాదు, ఏం క్లాత్ అయింది నాకైతే సరిగ్గా తెలియదు, కానీ సాఫ్ట్గా ఉంది. ఇది కొంచెం రఫ్గా ఉందండి బ్యాక్ వచ్చిన క్లాత్ అయితే. ఈ ఫ్రంట్ వచ్చిన క్లాత్ వచ్చి రెండు సేమే, రెండు సాఫ్ట్గానే ఉన్నాయి. ఇది కిడ్స్ నీడ్స్ది వచ్చి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది. బట్ ఈ సూపర్ బాటమ్స్ వచ్చేసి కొంచెం కాస్ట్ తక్కువ ఉన్నాయి. వర్త్ అండి, రెండు పర్లేదు. నేనైతే కిడ్స్ నీడే మీకు రికమెండ్ చేస్తాను, ఎందుకంటే కాస్ట్ కొంచెం తక్కువ కాబట్టి. రెండు వాడడానికైతే రెండు యూజ్ అయ్యాయి. బట్ నేనైతే కిడ్స్ నీడ్ మీకు రెఫర్ చేస్తాను, రికమెండ్ చేస్తాను అనమాట. ఎందుకంటే కొంచెం కాస్ట్ కూడా చూసుకోవాలి కాబట్టి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. Up to two to three times urine చేసినా కూడా ఇది బేర్ చేస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ క్లాత్ కూడా కొంచెం రఫ్గానే ఉంది. ఇది కూడా ఒక సిక్స్టీ సెవెంటీ టైమ్స్ యూజ్ చేశాకనే నేను మీకు రికమెండ్ చేస్తున్నాను. బట్ ఇవైతే మస్ట్ అండ్ should buy అని నేను చెప్తాను న్యూ బార్న్స్కి. ఎందుకంటే క్లాత్స్ మనం మామూలుగా బయట కుట్టిస్తుంటాం కదా లంగోటీలు, సో అవి ఏంటంటే తడి అవుతూనే వాళ్ళకి చల్లగా అనిపిస్తుంది. సో స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. అలా కాకుండా ఇవి యూజ్ చేసామంటే వాళ్ళకి స్లీప్ డిస్టర్బ్ అవ్వదు, మంచిగా నిద్రపోతారు. అండ్ పిల్లలకి ర్యాషెస్ అలాంటివి కూడా మా నార్మల్ డైపర్స్ యూజ్ చేస్తే ర్యా ర్యాషెస్ వస్తాయి. బట్ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ర్యాషెస్ ఉండవు అన్నమాట. సో మనము ఒక వన్ అవర్ టూ అవర్స్కి ఒకసారి అలా చెక్ చేస్తూ ఉండాలి, యూరిన్ పాస్ చేశారా లేదా అనేసి. అలానే పెట్టకూడదు. సో అలా చేయడం వల్ల వాళ్ళకి ర్యాషెస్ అయితే రావన్నమాట. సో ఇవి రెండు ఇవి తీసుకున్నాను నేను. ఇవి టెన్ తీసుకున్నాను, ఇవి టెన్ తీసుకున్నాను. సో నేనైతే కిడ్స్ నీటే రెఫర్ చేస్తాను, ఎందుకంటే ఇది సాఫ్ట్గా ఉంది అండ్ కాస్ట్ కూడా తక్కువ కాబట్టి. మీరు కొనాలి అనుకుంటే ఇవి కూడా సూపర్ బాటమ్స్ కూడా కొనండి, వర్తే, మరి అంత ఎక్కువ ఏం లేదు, వర్తే. కాకపోతే బయట క్లాత్ వచ్చి కొంచెం రఫ్గా ఉంది. సో దానికోసం నేను చెప్తున్నాను అనమాట. మీకు రెండిట్లో ఏది యూజ్ అయితే ఏది బాగుంటుంది అనిపిస్తే మీ చాయిస్ ప్రకారం మీరు తీసుకోండి. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. నేను యూజ్ ప్రస్తుతానికి యూజ్ చేస్తున్నవి అయితే మీకు చెప్పాను. నెక్స్ట్ వీడియోలో నేను మా బాబుకి ఏమేం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను, మా బాబు స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, దానికోసం నేను ఏం చేస్తాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఈరోజు వీడియో అయితే ఇది. Thank you for watching.